స్వర అయితే బాబీని నిన్నటి నుండి చూడలేదని చెప్పి బాబీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక వాళ్ళ ఇంటిని చూసి ఏంటి ఇంత పెద్ద ఇల్లు, బాబీ వాళ్ళు చాలా రిచ్ అనుకుంటాను, అందుకేనేమో నేను బాబీకి క్లోజ్ అవుతూ ఉంటే నేనేమైనా వాళ్ళకి అప్పు అడుగుతానే అనేమో వాళ్ళ అమ్మేమో దూరం చేస్తుంది. ఎలాగైనా సరే ఈరోజు వాళ్ళ మదర్తో మాట్లాడి బాబీని నేను మా ఇంటికి తీసుకుని వెళ్తానని చెప్పి స్వర అయితే ఇంట్లోనికి వెళ్తూ ఉంటుంది. ఇక స్వర అలా వెళ్తూ ఉండగా ఇంతలో అభి తను ఆఫీస్కి రెడీ అవుతూ తనైతే తన షర్ట్ బటన్స్ వేసుకుని అలా నడుచుకొని వస్తూ ఉంటాడు. ఇక అభి అయితే అలా బయటకు వస్తూ ఉండగా స్వర అయితే ఇంట్లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలతో ఎలాగైనా సరే మాట్లాడుతానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర అలా వెళ్తూ ఉండగా ఇంతలో వెనక నుండి ఎవరో వచ్చి స్వర భుజంపై చేయి వేసి ఆపుతారు. అది ఎవరా అని చెప్పి స్వర వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంతలో అభి అయితే అక్కడ ఉన్న స్వరాని వెనక నుండి చూసి ఎవరు ఆవిడ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే ఎవరా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడైతే ఝాన్సీ ఉంటుంది. ఝాన్సీని చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఝాన్సీ ఇక్కడ ఉందేంటి అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక అభి స్వరాన్ని చూస్తాడా? If you like this video, please subscribe.